ఇప్పుడు పోలీస్ సెక్యూరిటీ నేను అడిగిండేది కాదు కోర్టు పోతే కోర్ట్ ఆర్డర్ ఇచ్చింది కోర్ట్ ఆర్డర్ ఇచ్చిన దానివల్ల వాళ్ళు వచ్చి పోతారు నేను గత పద్నాలుగు నెలల నుండి రెండు మూడు సార్లు పోతే అదే పోలీసులను పావుగా వాడుకొని జేసీ ప్రభాకర్ నన్ను ఇంటి నుండి బయటికి పంపిస్తా వచ్చినాడు దీనికంతా ఏంది అతను దమ్ముంటే రా ఇంగోటి ఏంలే అతను అతను ధైర్యస్తుడు కదా అతను ధైర్యస్తుడే కదా ఇల్లంతా వ్యవస్థను అంతా అడ్డు మనం రాత్రిలో మా ముసుగులు వేసుకొని ఇళ్ళ మీద రాళ్ళు అయిపోయాక మన ఎవరింటి మీద అంటే వాడి ఇంటి మీద వాడు మొగోడే కదా ఒకసారి కావాలంటే టెస్ట్ చేయించుకోమన్ను మొగోడో కాదో ఇంకోటో వానికి చేతనైతే ఎప్పుడు డేట్ ఇచ్చాడో ఇమ్మను దమ్ముంటే నేను వచ్చేది ఏంది వాడు ఆడ కూర్చొని నన్ను రమ్మనేది ఇప్పుడు ఎస్పీ గారికి చెప్పమను పంపిణీ ఎక్స్ఎమ్ఎల్ఏని వాళ్ళ ఇంటికి మీరంతా ఫోన్ నేను చెప్పాను వాడు చెప్పినట్లు ఆడుతాను తప్ప నేను చెప్పినట్టు పోలీసు అధికారులు ఆపుతా అంటే ఇట్లా బార్గెట్లు వేసుకొని నన్న రోడ్డు మీద నేను కూర్చోవలసిన అవసరం లేదు నాకు ఉండాల్సిన అవసరం లేదు నాకు దొమ్ము ఉందో లేదో వాడిని నిద్రలో లేపు పడగండి నీ ఉలిక్కు పడకపోతే కదా నాకు దొమ్మ లేనట్లే వాడు ఉలిక్కు పడితే వానికి దొమ్ము ఉందో లేదో వానికే తెలుసు ప్రతిరోజు నా గురించి వాడు మాట్లాడేది ఉలిక్కు పడేది రాత్రులు నిద్ర లేని గడిపేది నాకు తెలుసు వాడు ఒక ప్రోగ్రాం పెట్టాలంటే పద్ధనే ఫలహారం ఉంది ఇంకోటి ఉంది అని ఇరవై సార్లు ఫోన్ చేయాల ఇలాంటి నీచమైన సంస్కృతి నాకు రాదు చేతనైతే నాకు దొంగతీడు మాట్లాడేది రాదు చేతనైతే వాడు కొట్లాడకొచ్చి నేను కొట్లాడతా రాకపోతే వాని పని వాడు చేసుకుంటాడు నా పని నేను చేసుకుంటా ఇప్పుడు చెప్పవను పోలీసులు అంతమంది వచ్చినారు కదా పిలుసుకురాన్ని ఏంటి కాడ మడిపల్ల రోడ్లో పెడతారు ఇంట్లో పెట్టండి నేనే ఎప్పుడోసారి చూసుకుంటాను వానికి ఆ ధైర్యము లేదు ఇంకోటి లేదు నాకైతే అలాంటి పరిస్థితి ఏమీ లేదు వానికి డెబ్బై నాలుగేళ్ళు ఉంది నేను ఓరుకుంటే మూడేళ్ళకి చచ్చిపోతాడు చచ్చిపోయే వాళ్ళతో నేను యుద్ధం చేసి అనవసరంగా వాడు చచ్చే నేను కేసులు పెట్టించుకొని నేను మూడు నెలలు నాలుగు నెలలు లోపల వండుకునే దానికన్నా జరిగే పరిణామాలు వాడు చచ్చినాక ఒకసారి ఊహించుకోమను మా వంశం ఈడ ఎట్లుంటుంది ఏం కథ అని వాడు ఊహించుకుంటే వానికే తెలుసు నేను చెప్పాల్సిన అవసరం నా దమ్ము ధైర్యము వాడు నా గురించి మొత్తం తెలుసు లేకపోతే వాడేంటి చెప్తాడు పెద్దారెడ్డి కుటుంబం తప్ప ఇలా రాజకీయాలు ఎవరైనా చేయొచ్చు అని వాడు శాసించాడు మా పార్టీలో నా కుటుంబం వచ్చే వానికి గుద్దరని ఇట్లా అతిశాష్ట అంటే కొద్దమీందండి వానికి భయం వానికి ధైర్యం ఉంది కదా ఇప్పుడు చెప్పవ నువ్వు బార్గెట్లు ఎత్తేసి పిలుచుకు రండి మీరు సెక్యూరిటీ అయిపోయినాక మేమే చూసుకుంటామని చెప్పవ నువ్వు ఎస్పీకి ఫోన్ చేసి చెప్పవ నువ్వు ఎస్పీజీకి అతను చెప్పేది ఏమి రా అని వద్దండి చెప్తాడు ఇంత ఈ బార్గెట్లు పెట్టారు ఆఫ్ రికార్డు మీకు ఎవరన్నా ముఖ్యమైన వాళ్ళు ఉంటారు మీడియా వాళ్ళకి ఎవరన్నా ఆ సీఎల్ని ఆ అడగండి ఏమయ్యా మా మీ పరిస్థితి ఏమి పద్దలు లేచి అడ్డ పెడతారని ప్రభాకర్ రెడ్డి చెప్పిన ఎస్పీ చెప్పినారంటారా వాళ్ళని అడగండి నాకు దమ్ము ధైర్యం ఉండేది వానికి తెలుసు వాళ్ళందరికి తెలుసు వాడి కొడుకు తెలుసు అందరికీ తెలుసు వాని జీవిత కాలము మాతో వాడు ఫైట్ చేస్తానే ఉన్నాడు ఏమి కాదు ఇంతకుముందు పల్లెలలో పెడతాండే వాళ్ళతో ఏడన్నా ఏందన్నా జరిగితే కేసులలో పెడతాండే ఇప్పుడు వానికి చుట్టుకుంది కాబట్టి పద్దని లేచినప్పుడు నుండి నేరే వాళ్ళకి చుట్టుకోలే మాకు వానికే చుట్టుకుంది కాబట్టి వానికి దిక్కు తెల్లే ఏం మాట్లాడతాడు తెలుదు మతిష్ఠిమితమే చేస్తాడు డెబ్బై నాలుగేళ్ళు నేను కొట్టి కొట్టడంలో వాడు సచ్చే ఆ కర్మంతా నాకేంటికి ఎట్లా సచ్చాడు ఇంకా నాలుగేళ్లకు ఇంకా సత్యవాడిని పట్టుకొని నేను వాళ్ళతో రాజకీయం వాడి వాని గురించి మాట్లాడుతుండేదే తప్పు విధులేని పరిస్థితి దాంతోనే వాని గురించి మాట్లాడాలా వాని ఉచ్చరించినా కొడుకు తప్పే ఏంటికంటే రెండు మూడేళ్ళకి ఆ కొడుకుతో నేను మాట్లాడతాను అన్నీ తక్కువ వచ్చినా వానికి ఇల్లు కదా వాడు మొగోడే కదా వాని చేతుల్లో అధికారం ఉంది కదా కూల్చమ్మను కూల్చమ్మను ఏమి కూల్చే నేను వద్దంటానా వాడిని ఎట్టి పరిస్థితిలో ఏది కావాలంటే అది ఎట్లా కూల్చాడే ఏ వాళ్ళ ఆయన సుమ్మా వానికి నాకేమన్నా ఆస్తి తగరా ఉండి వామన్నా జరిగినానా లేకపోతే వాడు నాకు లెక్కిచ్చిన నా ఇండ్లు కట్టించినా నాకు దాయాదు లేడు వానికి సంబంధము లేదు వాడు నా ఇల్లు కూల్చాలంటే వానికి ఏం ఏం జరుగుతుందో వానికి బాగా తెలుసు నా ఇండ్లో అంత అంచు కూడా తగలేడు వాడు